బ్రహ్మముడి సీరియల్తో బోలెడు క్రేజ్ తెచ్చుకుంది కావ్య అలియాస్ దీపికా రంగరాజు. ప్రస్తుతం serials టీవీ షోలతో బిజీగా ఉంటున్న ఈ అందాల తార త్వరలోనే పెళ్లిపీటలెక్కనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న serials లలో బ్రహ్మముడి ఒకటి. బుల్లితెర ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటున్న ఈ సీరియల్లో Bigg Boss fame Manas, Deepika Rangaraju భార్యాభర్తలుగా నటిస్తున్నారు. ఈ సీరియల్ మానస్కు ఎంత పేరు తెచ్చిందో దీపికకు కూడా అంతే క్రేజ్ తీసుకొచ్చింది. telugu బుల్లితెరపై వంటలక్క తర్వాతి స్థాయి గుర్తింపు తెచ్చుకున్నది ఈ అమ్మడు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పేరుకు తమిళ నటి అయినప్పటికీ పక్కింటి అమ్మాయిలా telugu ఆడియన్స్ కి బాగా చేరువైంది దీపిక. ఇక టీవీ షోస్, ప్రోగ్రామ్స్, ఈవెంట్లలో వచ్చి రాని తెలుగుతో దీపిక చేసే సందడి మామూలుగా ఉండదు. ఇలా telugu బుల్లితెరపై జెట్ స్పీడ్ లో దూసుకుపోతున్న దీపిక న్యూస్ నెట్టింట షికారు చేస్తుంది. అదేంటంటే దీపిక మెడలో త్వరలోనే బ్రహ్మముడి పడనుందట. ఓ సీరియల్ నటుడితో ఆమె ప్రేమలో ఉందట. అంతేకాకుండా తన ప్రేమ విషయాన్ని తన తల్లిదండ్రులకు కూడా చెప్పిందట. వారు కూడా ఓకే చెప్పారట. దీంతో త్వరలోనే పెళ్లిపీటలెక్కేందుకు కావ్య రెడీ అవుతుందట. ప్రస్తుతం కావ్య పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై అటు దీపిక కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ అధికారికంగా స్పందించిన దాఖలాలు లేవు. అలాగే కావ్య మెడలో బ్రహ్మముడి వేసే ఆ బాయ్ ఫ్రెండ్ ఎవరా అన్నది చాలా మంది తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తమిళనాడుకు చెందిన దీపికా రంగరాజు మమ్దూర్ ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ పూర్తి చేసుకుంది. ఆ తర్వాత ఓ తమిళ ఛానల్లో న్యూస్ ప్రజెంటర్గా కెరీర్ని ప్రారంభించింది. ఈ క్రమంలోనే చిత్రిరన్ పేసుతాడి అనే సీరియల్తో బుల్లితెరకు పరిచయమైంది. ఆ తర్వాత బ్రహ్మముడి సీరియల్లో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. తమిళ్లో ఓ సినిమాలోనూ నటించింది ఈ ముద్దుగుమ్మ. బ్రహ్మముడి సీరియల్తో బోలెడు క్రేజ్ తెచ్చుకుంది కావ్య అలియాస్ దీపికా రంగరాజు. ప్రస్తుతం serials టీవీ షోలతో బిజీగా ఉంటున్న ఈ అందాల తార త్వరలోనే పెళ్లిపీటలెక్కనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న serials లలో బ్రహ్మముడి ఒకటి. బుల్లితెర ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటున్న ఈ సీరియల్లో Bigg Boss fame Manas, Deepika Rangaraju భార్యాభర్తలుగా నటిస్తున్నారు. ఈ సీరియల్ మానస్కు ఎంత పేరు తెచ్చిందో దీపికకు కూడా అంతే క్రేజ్ తీసుకొచ్చింది. telugu బుల్లితెరపై వంటలక్క తర్వాతి స్థాయి గుర్తింపు తెచ్చుకున్నది ఈ అమ్మడు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పేరుకు తమిళ నటి అయినప్పటికీ పక్కింటి అమ్మాయిలా telugu ఆడియన్స్ కి బాగా చేరువైంది దీపిక. ఇక టీవీ షోస్, ప్రోగ్రామ్స్, ఈవెంట్లలో వచ్చి రాని తెలుగుతో దీపిక చేసే సందడి మామూలుగా ఉండదు. ఇలా telugu బుల్లితెరపై జెట్ స్పీడ్ లో దూసుకుపోతున్న దీపిక న్యూస్ నెట్టింట షికారు చేస్తుంది. అదేంటంటే దీపిక మెడలో త్వరలోనే బ్రహ్మముడి పడనుందట. ఓ సీరియల్ నటుడితో ఆమె ప్రేమలో ఉందట. అంతేకాకుండా తన ప్రేమ విషయాన్ని తన తల్లిదండ్రులకు కూడా చెప్పిందట.
వారు కూడా ఓకే చెప్పారట. దీంతో త్వరలోనే పెళ్లి పీటలెక్కేందుకు కావ్య రెడీ అవుతుందట. ప్రస్తుతం కావ్య పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై అటు దీపిక కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ అధికారికంగా స్పందించిన దాఖలు లేవు. అలాగే కావ్య మెడలో బ్రహ్మముడి వేసే ఆ బాయ్ ఫ్రెండ్ ఎవరా అన్నది చాలా మంది తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తమిళనాడుకు చెందిన దీపికా రంగరాజు మమ్దూర్ ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ పూర్తి చేసుకుంది. ఆ తర్వాత ఓ తమిళ ఛానల్లో న్యూస్ ప్రెజెంటర్గా కెరియర్ని ప్రారంభించింది. ఈ క్రమంలోనే చిత్రిరన్ పేసుతాడి అనే సీరియల్తో బుల్లితెరకు పరిచయమైంది. ఆ తర్వాత బ్రహ్మముడి సీరియల్లో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. తమిళ్లో ఓ సినిమాలోనూ నటించింది ఈ ముద్దుగుమ్మ. బ్రహ్మముడి సీరియల్తో బోలెడు క్రేజ్ తెచ్చుకుంది కావ్య అలియాస్ దీపికా రంగరాజు. ప్రస్తుతం serials తో, టీవీ షోలతో బిజీగా ఉంటున్న ఈ అందాల తార త్వరలోనే పెళ్లిపీటలెక్కనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న serials లలో బ్రహ్మముడి ఒకటి. బుల్లితెర ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటున్న ఈ సీరియల్లో Bigg Boss fame Manas, Deepika Rangaraju భార్యాభర్తలుగా నటిస్తున్నారు. ఈ సీరియల్ మానస్కు ఎంత పేరు తెచ్చిందో దీపికకు కూడా అంతే క్రేజ్ తీసుకొచ్చింది. telugu బుల్లితెరపై వంటలక్క తర్వాతి స్థాయి గుర్తింపు తెచ్చుకున్నది ఈ అమ్మడు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పేరుకు తమిళ నటి అయినప్పటికీ పక్కింటి అమ్మాయిలా telugu ఆడియన్స్కి బాగా చేరువైంది దీపిక. ఇక టీవీ షోస్, ప్రోగ్రామ్స్, ఈవెంట్లలో వచ్చీ రాని తెలుగుతో దీపిక చేసే సందడి మామూలుగా ఉండదు. ఇలా telugu బుల్లితెరపై జెట్ స్పీడ్లో దూసుకుపోతున్న దీపిక న్యూస్ నెట్టింట షికారు చేస్తుంది. అదేంటంటే దీపిక మెడలో త్వరలోనే బ్రహ్మముడి పడనుందట. ఓ సీరియల్ నటుడితో ఆమె ప్రేమలో ఉందట. అంతేకాకుండా తన ప్రేమ విషయాన్ని తన తల్లిదండ్రులకు కూడా చెప్పిందట. వారు కూడా ఓకే చెప్పారట. దీంతో త్వరలోనే పెళ్లి పీటలెక్కేందుకు కావ్య రెడీ అవుతుందట. ప్రస్తుతం కావ్య పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై అటు దీపిక కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ అధికారికంగా స్పందించిన దాఖలు లేవు. అలాగే కావ్య మెడలో బ్రహ్మముడి వేసే ఆ బాయ్ ఫ్రెండ్ ఎవరా అన్నది చాలా మంది తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తమిళనాడుకు చెందిన దీపికా రంగరాజు మమ్దూర్ ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ పూర్తి చేసుకుంది. ఆ తర్వాత ఓ తమిళ ఛానల్లో న్యూస్ ప్రెజెంటర్గా కెరియర్ని ప్రారంభించింది. ఈ క్రమంలోనే చిత్రిరన్ పేసుతాడి అనే సీరియల్తో బుల్లితెరకు పరిచయమైంది. ఆ తర్వాత బ్రహ్మముడి సీరియల్లో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. తమిళ్లో ఓ సినిమాలోనూ నటించింది ఈ ముద్దుగుమ్మ. బ్రహ్మముడి సీరియల్తో బోలెడు క్రేజ్ తెచ్చుకుంది కావ్య అలియాస్ దీపికా రంగరాజు. ప్రస్తుతం serials తో, టీవీ షోలతో బిజీగా ఉంటున్న ఈ అందాల తార త్వరలోనే పెళ్లిపీటలెక్కనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న serials లలో బ్రహ్మముడి ఒకటి. బుల్లితెర ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటున్న ఈ సీరియల్లో Bigg Boss fame Manas, Deepika Rangaraju భార్యాభర్తలుగా నటిస్తున్నారు. ఈ సీరియల్ మానస్కు ఎంత పేరు తెచ్చిందో దీపికకు కూడా అంతే క్రేజ్ తీసుకొచ్చింది. telugu బుల్లితెరపై వంటలక్క తర్వాతి స్థాయి గుర్తింపు తెచ్చుకున్నది ఈ అమ్మడు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పేరుకు తమిళ నటి అయినప్పటికీ పక్కింటి అమ్మాయిలా telugu ఆడియన్స్ కి బాగా చేరువైంది దీపిక. ఇక టీవీ షోస్, ప్రోగ్రామ్స్, ఈవెంట్లలో వచ్చి రాని తెలుగుతో దీపిక చేసే సందడి మామూలుగా ఉండదు. ఇలా telugu బుల్లితెరపై జెట్ స్పీడ్ లో దూసుకుపోతున్న దీపిక న్యూస్ నెట్టింట షికారు చేస్తుంది. అదేంటంటే దీపిక మెడలో త్వరలోనే బ్రహ్మముడి పడనుందట. ఓ సీరియల్ నటుడితో ఆమె ప్రేమలో ఉందట. అంతేకాకుండా తన ప్రేమ విషయాన్ని తన తల్లిదండ్రులకు కూడా చెప్పిందట. వారు కూడా ఓకే చెప్పారట. దీంతో త్వరలోనే పెళ్లి పీటలెక్కేందుకు కావ్య రెడీ అవుతుందట. ప్రస్తుతం కావ్య పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై అటు దీపిక కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ అధికారికంగా స్పందించిన దాఖలు లేవు. అలాగే కావ్య మెడలో బ్రహ్మముడి వేసే ఆ బాయ్ ఫ్రెండ్ ఎవరా అన్నది చాలా మంది తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తమిళనాడుకు చెందిన దీపికా రంగరాజు మమ్దూర్ ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ పూర్తి చేసుకుంది. ఆ తర్వాత ఓ తమిళ ఛానల్లో న్యూస్ ప్రెజెంటర్గా కెరియర్ని ప్రారంభించింది. ఈ క్రమంలోనే చిత్రిరన్ పేసుతాడి అనే సీరియల్తో బుల్లితెరకు పరిచయమైంది. ఆ తర్వాత బ్రహ్మముడి సీరియల్లో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. తమిళ్లో ఓ సినిమాలోనూ నటించింది ఈ ముద్దుగుమ్మ. బ్రహ్మముడి సీరియల్తో బోలెడు క్రేజ్ తెచ్చుకుంది కావ్య అలియాస్ దీపికా రంగరాజు. ప్రస్తుతం serials తో, టీవీ షోలతో బిజీగా ఉంటున్న ఈ అందాల తార త్వరలోనే పెళ్లిపీటలెక్కనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న serials లలో బ్రహ్మముడి ఒకటి. బుల్లితెర ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటున్న ఈ సీరియల్లో Bigg Boss fame Manas, Deepika Rangaraju భార్యాభర్తలుగా నటిస్తున్నారు. ఈ సీరియల్ మానస్కు ఎంత పేరు తెచ్చిందో దీపికకు కూడా అంతే క్రేజ్ తీసుకొచ్చింది. telugu బుల్లితెరపై వంటలక్క తర్వాతి స్థాయి గుర్తింపు తెచ్చుకున్నది ఈ అమ్మడు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పేరుకు తమిళ నటి అయినప్పటికీ పక్కింటి అమ్మాయిలా telugu ఆడియన్స్ కి బాగా చేరువైంది దీపిక. ఇక టీవీ షోస్, ప్రోగ్రామ్స్, ఈవెంట్లలో వచ్చి రాని తెలుగుతో దీపిక చేసే సందడి మామూలుగా ఉండదు. ఇలా telugu బుల్లితెరపై జెట్ స్పీడ్ లో దూసుకుపోతున్న దీపిక న్యూస్ నెట్టింట షికారు చేస్తుంది. అదేంటంటే దీపిక మెడలో త్వరలోనే బ్రహ్మముడి పడనుందట. ఓ సీరియల్ నటుడితో ఆమె ప్రేమలో ఉందట. అంతేకాకుండా తన ప్రేమ విషయాన్ని తన తల్లిదండ్రులకు కూడా చెప్పిందట. వారు కూడా ఓకే చెప్పారట. దీంతో త్వరలోనే పెళ్లి పీటలెక్కేందుకు కావ్య రెడీ అవుతుందట. ప్రస్తుతం కావ్య పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై అటు దీపిక కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ అధికారికంగా స్పందించిన దాఖలు లేవు. అలాగే కావ్య మెడలో బ్రహ్మముడి వేసే ఆ బాయ్ ఫ్రెండ్ ఎవరా అన్నది చాలా మంది తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తమిళనాడుకు చెందిన దీపికా రంగరాజు మమ్దూర్ ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ పూర్తి చేసుకుంది. ఆ తర్వాత ఓ తమిళ ఛానల్లో న్యూస్ ప్రెజెంటర్గా కెరియర్ని ప్రారంభించింది. ఈ క్రమంలోనే చిత్రిరన్ పేసుతాడి అనే సీరియల్తో బుల్లితెరకు పరిచయమైంది. ఆ తర్వాత బ్రహ్మముడి సీరియల్లో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. తమిళ్లో ఓ సినిమాలోనూ నటించింది ఈ ముద్దుగుమ్మ.
బ్రహ్మముడి సీరియల్తో బోలెడు క్రేజ్ తెచ్చుకుంది కావ్య అలియాస్ దీపికా రంగరాజు. ప్రస్తుతం serials టీవీ షోలతో బిజీగా ఉంటున్న ఈ అందాల తార త్వరలోనే పెళ్లిపీటలెక్కనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న serials లలో బ్రహ్మముడి ఒకటి. బుల్లితెర ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటున్న ఈ సీరియల్లో Bigg Boss fame Manas, Deepika Rangaraju భార్యాభర్తలుగా నటిస్తున్నారు. ఈ సీరియల్ మానస్కు ఎంత పేరు తెచ్చిందో దీపికకు కూడా అంతే క్రేజ్ తీసుకొచ్చింది. telugu బుల్లితెరపై వంటలక్క తర్వాతి స్థాయి గుర్తింపు తెచ్చుకున్నది ఈ అమ్మడు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పేరుకు తమిళ నటి అయినప్పటికీ పక్కింటి అమ్మాయిలా telugu ఆడియన్స్కి బాగా చేరువైంది దీపిక. ఇక టీవీ షోస్, ప్రోగ్రామ్స్, ఈవెంట్లలో వచ్చీ రాని తెలుగుతో దీపిక చేసే సందడి మామూలుగా ఉండదు. ఇలా telugu బుల్లితెరపై జెట్ స్పీడ్లో దూసుకుపోతున్న దీపిక న్యూస్ నెట్టింట షికారు చేస్తుంది. అదేంటంటే దీపిక మెడలో త్వరలోనే బ్రహ్మముడి పడనుందట. ఓ సీరియల్ నటుడితో ఆమె ప్రేమలో ఉందట. అంతేకాకుండా తన ప్రేమ విషయాన్ని తన తల్లిదండ్రులకు కూడా చెప్పిందట. వారు కూడా ఓకే చెప్పారట. దీంతో త్వరలోనే పెళ్లిపీటలెక్కేందుకు కావ్య రెడీ అవుతుందట. ప్రస్తుతం కావ్య పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై అటు దీపిక కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ అధికారికంగా స్పందించిన దాఖలాలు లేవు. అలాగే కావ్య మెడలో బ్రహ్మముడి వేసే ఆ బాయ్ ఫ్రెండ్ ఎవరా అన్నది చాలా మంది తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తమిళనాడుకు చెందిన దీపికా రంగరాజు మమ్దూర్ ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ పూర్తి చేసుకుంది. ఆ తర్వాత ఓ తమిళ ఛానల్లో న్యూస్ ప్రజెంటర్గా కెరీర్ని ప్రారంభించింది. ఈ క్రమంలోనే చిత్రిరన్ పేసుతాడి అనే సీరియల్తో బుల్లితెరకు పరిచయమైంది. ఆ తర్వాత బ్రహ్మముడి సీరియల్లో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. తమిళ్లో ఓ సినిమాలోనూ నటించింది ఈ ముద్దుగుమ్మ. బ్రహ్మముడి సీరియల్తో బోలెడు క్రేజ్ తెచ్చుకుంది కావ్య అలియాస్ దీపికా రంగరాజు. ప్రస్తుతం serials టీవీ షోలతో బిజీగా ఉంటున్న ఈ అందాల తార త్వరలోనే పెళ్లిపీటలెక్కనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న serials లలో బ్రహ్మముడి ఒకటి. బుల్లితెర ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటున్న ఈ సీరియల్లో Bigg Boss fame Manas, Deepika Rangaraju భార్యాభర్తలుగా నటిస్తున్నారు.